ఉపాధి హామీని పరిరక్షణ చేయాలి. కొత్తగా చేసిన జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఉపాధి హామీకి నష్టం చేయ పోరాడదాం. ఉపాధి హామీ చట్టం పరిరక్షణ ఐక్యంగా పోరాడదాం. కేంద్ర ప్రధాని పనిదినాలకు నష్టం చేసే జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించాలని కోరుతూ ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక గ్రామాల్లో ఈవేళ ప్రతిజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఈవేళ ఎచ్చెర్లలో ప్రతిజ్ఞ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ కాలంలో వామపక్ష ఆధార యూపీఏ ప్రభుత్వంలో వామపక్షాలు పోరాడి ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని తీసుకొచ్చినారు. ఈ చట్టం ఇది పని గ్యారంటీ చట్టం. వలసలు నివారించడానికి, గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి కోసం ఈ ఈ చట్టంలో తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పది శాతం వచ్చేది. ఈవేళ ఉపాధి గ్యారంటీ ఉంది. ఈ రోజు మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో ఈవేళ విబిజీ రామ్జీ అని చట్టం తీసుకొచ్చి ఈవేళ ఉపాధి హామీ చట్టానికి ఈవేళ తూట్లు పడిచింది. ఈ విధంగా తూట్లు పడడంతో ఈవేళ కేంద్ర నిధులు అరవై శాతానికి తగ్గించినారు. అదేవిధంగా రాష్ట్రాల వాటా నలభై శాతం పెంచినారు. అంతేకాకుండా పని గ్యారంటీ లేకుండా చేసినారు. ఈవేళ వలసలు పెంచే కార్యక్రమం చేయడానికి చూస్తున్నారు. ఈవేళ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం ఇట్లాంటి దుర్మార్గమైన చట్టం చేస్తే దానికి టీడీపీ జనసేన పార్టీని ఈవేళ మద్దతు ఇవ్వడం దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి చర్యలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం. ఈ రోజు గాంధీజీని చంపిన గాడ్సే వారసులు ఈ రోజు ఈ ఉపాధి హామీ చట్టాన్ని దుర్మార్గంగా ఇవాళ తూట్లు పడుతున్నారు. దీన్ని నిరసిస్తూ రేపు రెండో తేదీన అన్ని సచివాలయాల్లోన వినతి పత్రాలు ఇవ్వడం, ఐదో తేదీన మండల కేంద్రాల్లో ధర్నాలు, తర్వాత భవిష్యత్తు ఉద్యమ తీవ్రతలు చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిపిఎం వామపక్షాల పోరాటంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులిచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వలసలు నివారించడానికి చేసిన ఈ చట్టానికి ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లుగా ఒత్తిడికి తలొగ్గి మొత్తం జీరామ్జీ చట్టం పేరుతో ఆ చట్టంలో ఉండే తాలూకు సారాంశం అంతా కూడా కుదించేయడం జరిగింది. ఈరోజు అంత గతంలో ఎవరైనా జాబ్ కార్డు నమోదు చేసుకున్నట్టయితే చట్ట ప్రకారం వాళ్ళకి పని కల్పించకపోతే వేతనాలు చెల్లించేందుకు అందులో చట్టంలో నిబంధన ఉండేది. ఈరోజు ఆ నిబంధన ఎత్తేశారు. వంద రోజుల నుంచి రెండు వందల రోజులకు పని దినాలు కల్పించాలా, రోజుకు ఆరు వందల రూపాయలు వేతనం చెల్లించాలా మనం డిమాండ్ చేస్తుంటే ఆ వంద రోజులు నూట ఇరవై రోజులకు పెంచామని చెప్పినప్పుడు కూడా దాన్ని అమలు చేయకపోవడానికి కారణం ఏంటంటే అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి ఉపాధి పనులు కల్పించాలని చెప్పి ఏదైతే ఈ చట్టానికి సవరణ చేశారో దానివల్ల రాష్ట్ర ప్రభుత్వాలకు నిధులు ఉండవు కాబట్టి ఈ చట్టం అమలు చేసే పరిస్థితి ఉండదు. మళ్ళీ పాత పద్ధతిలోనే పేదలందరూ కూడా వలసలు వెళ్ళిపోయి ఇతర ప్రాంతాలకి ఉపాధి లేక వలసలు వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే పేదల ఉపాధి పొట్టలు కొట్టే జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ పోరాటం చేస్తామని చెప్పి పాత ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ చట్టం ఉందో దాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఈరోజు హెచ్ఆర్లో ప్రతిజ్ఞ చేయడం జరిగింది.